పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పోచమ్మ ఆలయంలో శుభ్రత కార్యక్రమం చేపట్టిన రామగుండం బీజేపీ నేతలు. ఎన్టీపీసీ తెలంగాణ పవర్ ప్లాంట్ పరిధిలోని పోచమ్మ ఆలయం వద్ద గురువారం రామగుండం బీజేపీ నేతలు పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆషాఢ మాసం ఆరంభం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి రావాల్సిన నేపథ్యంలో ఆలయం చుట్టుపక్కల పరిశుభ్రత లేదన్న విషయాన్ని గమనించిన బీజేపీ ఎన్టీపీసీ మండల శాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారు ముఖ్య అతిథిగా హాజరై ఆలయ పరిసరాలను స్వయంగా శుభ్రం చేయడంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ,
ఎన్టీపీసీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, సీనియర్ నాయకులు తోట కుమారస్వామి గారు, సిలివేరు అంజి గారు, ఈదునూరి చిరంజీవి గారు, శ్రీకాంత్, సంజీవ్, ఇంకా చాలామంది, సంపత్, మిత్రులందరికీ కూడా, లింగరాజు, సంతోష్. ఈరోజు ఎన్టీపీసీ రామగుండం మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్లాంట్ వద్ద ఉన్నటువంటి పోచమ్మ తల్లి ఆలయంలో ఈ చుట్టూ పరిసరాలని మా కార్యకర్తలంతా కూడా శుభ్రం చేస్తూ, మరి వాళ్ళ ఈ ఆషాఢ మాసంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రతి కుటుంబం కూడా వచ్చి పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు యాటతోటి. అయితే ఈ కార్పొరేషన్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మరి కనీసము ఈ ఆలయం చుట్టూ ఎట్లా ఉన్నది, వచ్చేటువంటి భక్తులకు కనీసం ఇక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కనీస వసతులు కూడా లేకపోవడం నిజంగా కూడా అత్యంత బాధాకరం. మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే కార్పొరేషన్ అధికారులు స్పందించి ఈ నెల రోజులు కూడా పెద్ద ఎత్తున భక్తులు సందర్శించి మొక్కులు చెల్లించుకునేటువంటి ఈ అమ్మవారి పోచమ్మ తల్లి ఆలయం చుట్టూ కూడా పరిసరాలని శుభ్రపరచాలని, ఎప్పటికప్పుడు ఇక్కడ కొద్దిమంది సిబ్బందిని పెట్టి వెంటది వెంట ఇక్కడ క్లీన్ చేయకపోతే మరి చుట్టూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు కూడా అనారోగ్యానికి గురయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీ అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాము. ఇవాళ భారతీయ జనతా పార్టీగా ఇవాళ హిందూ ఆలయాలు, ఇవాళ ఆషాఢ మాసం కావచ్చు, శ్రావణ మాసం కావచ్చు, భక్తులందరూ పెద్ద ఎత్తున ఆలయాల్లో దర్శనార్థం పోతారు. అయితే హిందువులకు సంబంధించినటువంటి ఆలయాలపైన ఈ రకమైనటువంటి చిన్న చూపు కార్పొరేషన్ చూపడం అనేది నిజంగా కూడా బాధాకరంగా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే స్పందించాలని, ఈ ఆలయం చుట్టూ పరిసరాలని శుభ్రపరచాలని రామగుండం ఎన్టీపీసీ బీజేపీ నుండి డిమాండ్ చేస్తూ, అలాగే ఈరోజు పోచమ్మ తల్లి ఆలయంలో ఎంతో భక్తితోటి మనము ఈ వర్షాకాలం ప్రారంభం కాగానే రైతులు కావచ్చు, ప్రతి కుటుంబం కూడా పోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి ఈ మొక్కులని మనం సమర్పించుకుంటాము. పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, పిల్ల పాపలతోటి కీడు తొలగిపోయి కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని ఎంతో భక్తితోటి ఈ ఆషాఢం ప్రారంభం కాగానే మనం ఎంతో భక్తితోటి అమ్మవారికి మొక్కులని సమర్పిస్తాము. అయితే నేను హిందూ బాంధవులందరినీ కూడా ప్రత్యేకంగా వేడుకుంటా ఉన్నాను. మనం ఆలయంలో మొక్కు చెల్లించి ఏవైతే మనం తీసుకొచ్చినటువంటి ఆటలను మరి హలాల్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపడుతూ ఉన్నారు. దయచేసి ఇది అందరం కూడా ఎంతో భక్తితోటి అమ్మవారికి సమర్పించే దాంట్లో కూడా మనం ఈ రకమైనటువంటి పద్ధతిని అవలంబిస్తే మరి మనం చేసేటువంటి ఆ మొక్కు కూడా అమ్మవారికి చెందదని ఈ సందర్భంగా మీరంతా కూడా గమనించుకోవాలని మీ అందరినీ కోరుతూ, అందరూ కూడా మనం హిందూ సాంప్రదాయం ప్రకారంగానే మీరంతా కూడా మొక్కులు చెల్లించాలని హిందూ బంధువులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, తోట కుమారస్వామి, సిలివేరు అంజీ, కుండుమల సంజీవ్, ఈదునూరి చిరంజీవి, ఈదునూరి శ్రీకాంత్, మంతని సంపత్, అల్లనేరేడు సంతోష్, దేవేందర్, అంజయ్య, బూత్పూరి లింగరాజు తదితరులు పాల్గొన్నారు.